అనకాపల్లి జిల్లా అనకాపల్లి లక్ష్మీదేవిపేటలో వేంచేసియున్న శ్రీ అభయాంజనేయ స్వామి వారి దేవస్థానం నందు హనుమాన్ జయంతి వేడుకలు ఆలయ కమిటీ గౌరవ అధ్యక్షులు దొడ్డి శ్రీనివాసరావు, పీలా తులసిరాం, కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు, యువకుల ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా నిర్వహించారు. హనుమాన్ జయంతి పురస్కరించుకుని జోగా తాతారపు తాతారావు ఆధ్వర్యంలో ప్రత్యేక పూలతో అత్యంత సుందరంగా అలంకరించారు. అలాగే ముందుగా ఆలయ ప్రధాన అర్చకులు వల్లభౌజుల రమేష్ కుమార్ శర్మ ఆధ్వర్యంలో, అలాగే వేద పండితులు శ్రీ ప్రతాప్ శర్మ సమక్షంలో ఆలయంలో ఉదయం నుంచి తమలపాక పూజలు, సింధూర పూజలు, పంచామృత అభిషేకాలు, విశేష పూజలు మొదలగునవి అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయం భక్తులతో కిటకిటలాడింది. అలాగే హనుమాన్ జయంతి పురస్కరించుకుని నూట ఎనిమిది కలశాలతో లక్ష్మీదేవిపేట పురవీధుల గుండా ఊరేగింపుగా వెళ్లి తిరిగి స్వామివారికి ఆలయం తీసుకొచ్చి సమర్పించి అభిషేకాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి కృపాకటాక్షాలు పొందారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం వలె ఈ సంవత్సరం కూడా హనుమాన్ జయంతి వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించడం జరిగిందని అన్నారు. అలాగే స్వామివారికి తెల్లవారుజామున ఆరు గంటల నుండి నూట ఎనిమిది కలశాలతో ఊరేగింపు తర్వాత నూట ఎనిమిది కలశాలతో అభిషేకం చేయడం జరిగిందని, తర్వాత మహిళలచే భక్తులచే లక్ష సింధూరం పూజ చేయడం జరిగిందన్నారు. అనంతరం ఆలయానికి విచ్చేసే భక్తులకు స్వామివారి తీర్థప్రసాదాలు ఇవ్వడం జరిగిందన్నారు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి సహకరించిన లక్ష్మీదేవిపేట ప్రజలు, భక్తులు యావన్ మందికి, అలాగే ఆర్థిక సహాయం చేసిన విరాళ దాతలకు పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. అలాగే శ్రీ అభయాంజనేయ స్వామివారి ఆశీస్సులు అందరికీ ఎల్లవేళలా ఉండాలని మనసారా ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో అభయాంజనేయ స్వామి సేవా సమితి అధ్యక్షులు దొడ్డి జగ్గారావు, ఉపాధ్యక్షులు బూడిద నాగేశ్వరరావు, కార్యదర్శి ఆడారి రాజు, సహాయ కార్యదర్శి దొడ్డి శంకర్, కోశాధికారి దాడి సన్యాసరావు, కోరిబిల్లి రమేష్ మరియు కమిటీ సభ్యులు మాదేటి రాము, సరగడం నరసింహమూర్తి, కుమార్ మాస్టర్, ఆడారి ప్రభాకర్, జానాసిక, వేగి నాయుడు, కొణతాల వాసు, కొణతాల శ్రీను, కొణతాల వాసు, పెంటకోట శ్రీను, పివి సత్యనారాయణ, సన్యాసరావు మరియు గ్రామ పెద్దలు, యువకులు, ప్రజలు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
శూలమేభ్యస్తవో నమో నమో రథేభ్యో రథ పతయే నమో నమో శివభ్యో నక్తంజరభ్య ప్రగంతానాం పతయే నమో నమో ఉశ్చేషిణీ విరుచరాయ విలంసానాం పతయే నమో నమః విషమభ్యో ధన్వావిభ్యస్తవో నమో నమ ఆతన్వానేభ్యః ప్రతిదధానేభ్యస్తవో నమో నమో. నమో నమస్తే నమో నమః. సంగ్రహే
ఓకే ఓకే.
శ్రీర్మే భజతు లక్ష్మీర్మయే శ్రియం నస్య మయి శ్రేష్ఠయతాం యశః సర్వమేన ప్రజా భూతామయి సంభవరక్రమ శ్రియం వాసయ మే కులే మాతా ఆయుర్గం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ శ్రియమామృతాతు.
ఇక్కడే ఉండాలమ్మా, ఇక్కడే ఉండిపోవాలా? కొంచెం ఏం చూస్తారు మీరు ఇక్కడ? నాకు అర్థం, మళ్ళీ పంపిస్తాను అన్న నేను.
సంసత్సంగరముభయం సుమహతోస్మభ్యో దత్తావృణస్య మన్యః ధియం దదానాహుతేషు యత్ర వస్త్రాజిత
ఒక్క నిమిషం.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై హనుమాన్.
ఆయతనవాన్ భవతి యోగ్నేరాయతనం వేద ఆయతనవాన్ భవతి ఆపో.
ఈరోజు అనకాపల్లిలో వేచి చేస్తున్న అనకాపల్లి లక్ష్మీదేవిపేటలో వేచి ఉన్న శ్రీ అభయాంజనేయ స్వామి వారి జన్మోత్సవం సందర్భంగా ఉదయం నుంచి కూడా నూట ఎనిమిది కలశాలతో స్వామివారికి పురవీధుల్లో ఊరేగింపు, తదనంతరం ఆ ఊరేగింపు అయిన తర్వాత వెంటనే ఆ కలశాలతో స్వామివారికి అభిషేకం, తదనంతరం ఊరిలో మహిళలచే భక్తులచే ఆ స్వామివారికి లక్ష సింధూర పూజ, ఆ తదనంతరం స్వామివారికి తీర్థప్రసాదాలు కూడా చేయడం జరిగింది. ఆ ఈ కార్యక్రమానికి ఈ లక్ష్మీదేవిపేట పుర ప్రజలు భక్తులు యాభై మంది ఆర్థిక సహాయం చేసి అలాగే ఈ గుడి అభివృద్ధిలో నిత్యం పాల్గొని మాకు సహాయ సహకారాలు అందిస్తున్న ఈ గ్రామ ప్రజలకు భక్తులకు ఆ ఆర్థిక సహాయం చేసిన డోనర్స్కి అందరికీ కూడా మాకు పేరు పేరున ధన్యవాదాలు తెలుసు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ గుడి నిమిత్తం మాకు సేవింగ్ రూపంలో కొద్దిగా ఆర్థిక సహాయాలు చేస్తున్న భక్తులకు డోనర్స్కి మా దేవస్థానం తరపున చిన్న చిరు సత్కారం చేయడం జరిగింది. దానికి కూడా వాళ్ళకి మాకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శ్రీరామ్. ఈరోజు లక్ష్మీదేవిపేట అనకాపల్లి జిల్లా వేంచేసి ఉన్న శ్రీ అభయాంజనేయ స్వామి వారి హనుమాన్ జయంతి సందర్భంగా తెల్లవారు ఆరు గంటలకు స్వామివారికి నూట ఎనిమిది కలశాలతో నూట ఎనిమిది ద్రవ్య ద్రవ్యాలతో కలస ఊరేగింపు గ్రామ పురవీధుల్లో సన్నాయి మేళాలతో అతి గ ఘనంగా జరిగినది. తదనంతరం స్వామివారికి ప్రత్యేక అలంకరణ మరియు స్వామివారికి ప్రీతిగా మహిళలు మరియు భక్తులచే స్వామివారికి ప్రీతిగా హనుమాన్ చాలీసా చెప్ చెప్పడం జరిగినది. తదనంతరం స్వామివారి అభివృద్ధి కొరకు ఆర్థిక సహాయం చేసిన ప్రజలకు దాతలకు చిరు సత్కారం జరిగినది. జై శ్రీరామ్.
రామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే.
విశాఖపట్నంలో అనకాపల్లి జిల్లా లక్ష్మీదేవిపేటలో వెలసి ఉన్న అద్భుతమైన శ్రీ అభయాంజనేయ స్వామి వారి విగ్రహ కార్యక్రమం చాలా అద్భుతంగా, మందిర నిర్మాణం అద్భుతంగా అలంకరణ చేసి ఉదయం నుండి కూడా మహిళచే కలశాభిషేకాలు, అలాగే పూజలు ఎన్నో రకాలుగా ఆ స్వామివారికి ఇష్టమైన వడలు, పులిహారం, ఎన్నో రకాల ప్రసాదాలు భక్తులు తీసుకొచ్చి భక్తులందరూ కూడా పంచడం జరిగింది. ఉదయం నుండి స్వామివారి అద్భుతమైన ఈ హనుమాన్ జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగా జరగబడుతున్న భావంలో భాగంగా మన అనకాపల్లి లక్ష్మీదేవిపేటలో స్వామివారి విగ్రహం చూస్తే ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఆనందంగా, సంతోషంగా, భక్తి భావంతో స్వామివారి కీర్తనలతో ఈరోజు లక్ష్మీదేవిపేట అంత మహిళచే మారుమోగిపోయింది. హనుమాన్ చాలీసా ఉదయం నుండి సాయంకాలం వరకు కూడా పూజలు, హనుమాన్ చాలీసా కార్యక్రమంతో దేదీప్యమానంగా పూజ స్వామివారికి నైవేద్యాల ప్రసాదాలు అర్పిస్తూ భక్తులందరూ మన్ననలు పొంది ఈరోజు మా లక్ష్మీదేవిపేటలో భక్తులందరూ కూడా ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగాలని సంకల్పంతో మా పూజారి గారైన రమేష్ గారు అద్భుతమైన అలంకరణతో, స్వామివారి అలంకరణతో ఆయన అద్భుతంగా చేసి ఎంతో ఆయన కష్టం కూడా ఉంది. అలాగే దాతలు కూడా ఎంతో ఈ కార్యక్రమం అంటే ముందుండి జరిపించి స్వామివారి కృపకు వారందరూ కూడా పాత్రలు కాగలని ఈ ఈ సందర్భంగా అభయాంజనేయ స్వామివారి ఆశీస్సులు వాళ్ళందరికీ ఉండాలని కలగజేస్తూ జై శ్రీరామ్.
అనకాపల్లి జిల్లా లక్ష్మీదేవిపేట గ్రామంలో వెలిసిన శ్రీ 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 అభయాంజనేయ స్వామి సేవా సమితి వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ హనుమత్ జయంతి కార్యక్రమం ఈరోజు లక్ష్మీదేవిపేటలో అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమం ఇంత సజావుగా సాగడానికి ముఖ్య కారణం లక్ష్మీదేవిపేట గ్రామ ప్రజలు, యువకులు, మహిళలు ఎంతో ఉత్సాహంగా ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ప్రతి ఏడాది హనుమత్ జయంతి నాడు దేశవ్యాప్తంగా ఉత్సవాలు ఎలాగ ఎంత ఘనంగా నిర్వహించుకుంటామో అదేవిధంగా మన లక్ష్మీదేవిపేటలో కూడా ఇక్కడ గ్రామ ప్రజల సహాయ సహకారాలతో కమిటీ వారి ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఆ భగవంతుడు లక్ష్మీదేవిపేట అని కాకుండా యావత్ యావత్ ప్రపంచ జన ప్రపంచ జనాభాకి కూడా మంచి జరగాలని మంచి సదుద్దేశంతో లోక కళ్యాణార్థం ఈ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా హనుమంతుడి సేవలో, అనగా శ్రీరాముని సేవ, హనుమంతుడి సేవ చేసుకుంటే శ్రీరాముని సేవ చేసుకున్నట్టే. అందువల్ల గ్రామ ప్రజలు ఎంతో ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న కమిటీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై శ్రీరామ్.